దేవుడి నామానికి మహిమ అని, అందరికీ ఆరోగ్యం ఇవ్వని, ఆత్మికంగా ఎదగాలని కోరుకుంటున్నాను. ప్రార్థనలో మనం అనుకునింది మనకు దక్కలేదా? మనం కష్టపడింది మన నోటికి వచ్చింది పోయిందా? అయితే మీరు బేజారై దేవుడి మీద కోపపడి బేజారుగా ఉన్నారా? అన్ని విషయాల్లో ఆపోజిట్గా ఉందా? మీరు బేజారు అవ్వద్దండి. ఎందుకంటే గడ్డి ఎంతసేపు పెరుగుతుంది, అదే తర కొబ్బరి చెట్టు ఎంతసేపు పెరుగుతుంది. అలాగే మనం తీసుకున్న ప్రతి ఒక్కటి కంటే దేవుడి నిర్ణయాలు గొప్పవి. నువ్వు అడిగిన దానికంటే దేవుడు ఇంకా ఉత్తమమైనది ఇస్తాడు కాబట్టి, దానికి సమయం ఎక్కువ పడుతుంది కాబట్టి దేవుడు నువ్వు అడిగిన దానికంటే ఇంకా గొప్పదే ఇస్తాడు. కాబట్టి దేవుడి మీద అలగద్దు, బేజారవ్వద్దు. దేవుడి నామానికి మహిమ.